మటన్ కర్రీ 1 కేజీ మటన్, రుచికి సరిపడా ఉప్పు, పసుపు. బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలి. యాలకులు 2, మిరియాలు, లవంగాలు. నూనె లేకుండా 10 నుండి 15 నిమిషముల పాటు దీన్ని వేయించుకోవాలి. మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, టమోటా పండ్లు, గట్టి పెరుగు ఇవన్నీ మిక్సీకి వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆవ నూనె, సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు 3, ఉప్పు. ఉల్లిపాయలను దోరగా వేయించాలి. బిర్యానీ ఆకు, జీలకర్ర, మిరపకాయలు, మసాలా పేస్ట్. నూనె పైకి తేలేంత వరకు కాసేపు వేయించుకోవాలి. రుచికి సరిపడా కారం పొడి, ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్లు, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు. ఉడికించిన మటన్, కొన్ని నీళ్లు. మూత పెట్టి తక్కువ మంట మీద 5 నిమిషముల పాటు ఉడికించాలి. చివరగా కొత్తిమీర.